రాజకీయ అలజడులు, ద్రవ్యోల్బణం, ఆర్థిక కుదుపులు, ఇప్పటికే వరుస దెబ్బలు తగులుతున్న పాకిస్తాన్కు ఇప్పుడు మరో పెను సంక్షోభం చుట్టుముట్టింది. పాక్లో డెంగ్యూ జ్వరం విజృంభిస్తోంది. ముఖ్యంగా సింధ్, పంజాబ్ ప్రావిన్సుల్లో వేల సంఖ్యలో కొత్త కేసులు నమోదవుతున్నాయి. ఆస్పత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. కానీ ఇక్కడ మరణాల సంఖ్య షాక్కి గురిచేస్తోంది. పాకిస్తాన్లో డెంగ్యూ జ్వరం పరిస్థితి తీవ్రమైంది. వేల సంఖ్యలో కొత్త కేసులు నమోదవుతున్నాయి. ఈ మహమ్మారి తీవ్రత కంటే అక్కడి ప్రభుత్వ అధికారులపై వస్తున్న ఒక తీవ్రమైన ఆరోపణ సంచలనంగా మారింది. డెంగ్యూ కారణంగా సంభవిస్తున్న మరణాల వాస్తవ సంఖ్యను అధికారులు ఉద్దేశపూర్వకంగా దాచిపెడుతున్నారని, తప్పుడు లెక్కలను మాత్రమే ప్రజలకు చూపుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సంవత్సరం భారీ రుతుపవన వర్షాలు, నిలిచిపోయిన నీరు కారణంగా డెంగ్యూ వ్యాప్తి చెందే ఈడిస్ దోమలకు అనుకూలమైన వాతావరణం ఏర్పడింది. కరాచీ, లాహోర్, రావుల్పిండి వంటి ప్రధాన నగరాల్లోని ఆస్పత్రులు కిక్కిరిసిపోతున్నాయి. Dengue haemorrhagic fever, dengue shock syndrome కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఆస్పత్రుల్లో పడకలు, పరీక్షా కిట్లు, అర్హత కలిగిన సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. తీవ్రమైన కేసులకు నిరంతర రక్త భాగాల చికిత్స అవసరం కావడంతో బ్లడ్ బ్యాంకులపై ఒత్తిడి పెరుగుతోంది. సింధ్ ఎప్పటిలాగే కేంద్రంగా ఉన్నప్పటికీ ఈ ఏడాది పంజాబ్లో కూడా కేసులు పెరగటం వల్ల అంటువ్యాధి భౌగోళికంగా విస్తరిస్తున్నట్టు తెలుస్తోంది. నవంబర్ మధ్య నాటికి సింధ్లో డెంగ్యూ మరణాల సంఖ్య 36 దాటిందని నివేదికలు సూచిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితిలో అత్యంత ఆందోళన కలిగించే అంశం అధికారులు నివేదిస్తున్న మరణాల సంఖ్యపై ప్రజల్లో నమ్మకం లేకపోవడం. స్వతంత్ర పాత్రికేయులు, స్థానిక వైద్య సంఘాలు, ప్రతిపక్ష రాజకీయ నాయకులు ఆస్పత్రుల్లో జరుగుతున్న వాస్తవ డెంగ్యూ మరణాలకు ప్రావిన్షియల్ ఆరోగ్య శాఖలు విడుదల చేస్తున్న తక్కువ సంఖ్యకు మధ్య భారీ వ్యత్యాసం ఉందని ఆరోపిస్తున్నారు. డెంగ్యూ మరణ ధృవీకరణ పత్రాలపై మరణానికి ప్రాథమిక కారణంగా డెంగ్యూను నమోదు చేయొద్దని అధికారులు ఆస్పత్రులకు సూచిస్తున్నారని సమాచారం. తీవ్రమైన డెంగ్యూ కారణంగా సమస్యలు తలెత్తిన మరణానికి కారణాన్ని తీవ్ర మూత్రపిండాలు లేదా తీవ్ర సెప్సిస్ వంటి ఇతర సమస్యలుగా పేర్కొంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. డెంగ్యూ నివారణ, పారిశుద్ధ్య చర్యలను అమలు చేయటంలో స్థానిక పరిపాలన విఫలమైందనే విమర్శలు ఎక్కువవుతున్నాయి. సమస్య తీవ్రత, పారదర్శకత లేకపోవటం అనే ఈ రెండు అంశాలు కలిపి అనేక సవాళ్లను సృష్టిస్తున్నాయి. మొత్తం మీద పాకిస్తాన్లో డెంగ్యూ సంక్షోభం అనేది కేవలం దోమల వల్ల వచ్చిన ఆరోగ్య సమస్య కాదు. ఇది దేశంలో నెలకొన్న పాలనా వైఫల్యానికి, మౌలిక ఆరోగ్య వ్యవస్థలోని లోపాలకు అద్దం పడుతున్న మరొక సంక్షోభం. సింధ్ ఎప్పట్లాగే కేంద్రంగా ఉన్నప్పటికీ ఈ ఏడాది పంజాబ్లో కూడా కేసులు పెరగటం వల్ల అంటువ్యాధి భౌగోళికంగా విస్తరిస్తున్నట్టు తెలుస్తోంది. నవంబర్ మధ్య నాటికి సింధ్లో డెంగ్యూ మరణాల సంఖ్య 36 దాటిందని నివేదికలు సూచిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితిలో అత్యంత ఆందోళన కలిగించే అంశం అధికారులు నివేదిస్తున్న మరణాల సంఖ్యపై ప్రజల్లో నమ్మకం లేకపోవడం.
స్వతంత్ర పాత్రికేయులు, స్థానిక వైద్య సంఘాలు, ప్రతిపక్ష రాజకీయ నాయకులు ఆస్పత్రుల్లో జరుగుతున్న వాస్తవ డెంగ్యూ మరణాలకు ప్రావిన్షియల్ ఆరోగ్య శాఖలు విడుదల చేస్తున్న తక్కువ సంఖ్యకు మధ్య భారీ వ్యత్యాసం ఉందని ఆరోపిస్తున్నారు. డెంగ్యూ మరణ ధృవీకరణ పత్రాలపై మరణానికి ప్రాథమిక కారణంగా డెంగ్యూను నమోదు చేయొద్దని అధికారులు ఆస్పత్రులకు సూచిస్తున్నాయని సమాచారం. తీవ్రమైన డెంగ్యూ కారణంగా సమస్యలు తలెత్తిన మరణానికి కారణాన్ని తీవ్ర మూత్రపిండాలు లేదా తీవ్ర సెప్సిస్ వంటి ఇతర సమస్యలుగా పేర్కొంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. డెంగ్యూ నివారణ, పారిశుద్ధ్య చర్యలను అమలు చేయటంలో స్థానిక పరిపాలన విఫలమైందనే విమర్శలు ఎక్కువవుతున్నాయి. సమస్య తీవ్రత, పారదర్శకత లేకపోవటం అనే ఈ రెండు అంశాలు కలిపి అనేక సవాళ్లను సృష్టిస్తున్నాయి. మొత్తం మీద పాకిస్తాన్లో డెంగ్యూ సంక్షోభం అనేది కేవలం దోమల వల్ల వచ్చిన ఆరోగ్య సమస్య కాదు. ఇది దేశంలో నెలకొన్న పాలనా వైఫల్యానికి, మౌలిక ఆరోగ్య వ్యవస్థలోని లోపాలకు అద్దం పడుతున్న మరొక సంక్షోభం.